నమస్తే అండి.
నమస్తే సార్.
పంచాయతీరాజ్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో గ్రామాలే కాక అంటే దేశంలో ఉన్న మన రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామమే కాక ప్రతి ఒక్క పంచాయతీ సర్వనాశనం అయిపోయింది. పంచాయతీ నిధులన్నీ గుటకాయ స్వాహా చేశాడు జగన్మోహన్ రెడ్డి. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పంచాయతీరాజ్ శాఖని పరిగెట్టిస్తూ అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తూ పంచాయతీల్లో కూడా గ్రామ పంచాయతీలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ రోడ్లు లాంటి ముఖ్యమైన కార్యక్రమాలకు రోడ్లు, మురుగు కాలువలు, కరెంటు లాంటి పనుల కోసం నిధులను కూడా కేటాయిస్తూ పంచాయతీలకి నూతన జవసత్వాలను తీసుకొస్తున్నారు. అది ముఖ్యంగా చెప్పుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు లాంటి నిబద్ధత ఉన్న నాయకుడికి ఆయనకి ఇష్టమైన పంచాయతీరాజ్ శాఖను అప్పచెప్పడమే కాకుండా దానికి ఎన్నో రకాలుగా నిధులను అందిస్తూ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఎంతో గౌరవాన్ని తీసుకొస్తున్నారు, ఎంతో గౌరవాన్ని అందిస్తున్నారు. సో కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో పంచాయతీ నిధులన్నీ తినేయటం, వాళ్ళు ఆ పంచాయతీ నిధులన్నీ వీళ్ళు కాంట్రాక్ట్ బిల్లుల కింద కట్టేసుకోవటం, పంచాయతీ నిధులకి కేంద్రం ఇచ్చిన నిధులను కూడా వీళ్ళు కొట్టేయటం, ఇన్ని రకాలుగా ఉండేది పంచాయతీ వ్యవస్థ.
అవును సార్.
చిన్నాభిన్నం అయిపోయింది పంచాయతీల వ్యవస్థ. ఆ వ్యవస్థని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప నాయకుడి చేతిలో పెట్టడమే కాకుండా దానికి నిధులు కేటాయిస్తూ పవన్ కళ్యాణ్ గారికి కూడా తగిన గౌరవం, గుర్తింపు తీసుకొస్తున్నారు ప్రభుత్వంలో.
అవును సార్.
ఏం చెప్తారు దీని గురించి?
సార్, ఈ అసలుకి సామాజిక ఆర్థిక అభివృద్ధి గ్రామాల దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి.
ఎస్ ఎస్
సామాజిక ఆర్థిక అభివృద్ధి అనేది గ్రామ స్థాయి నుంచే స్టార్ట్ అవ్వాలి. సో అది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఇది పంచాయతీరాజ్ శాఖ కింద అది డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ ఒక శాఖ ఉందని కానీ జనాలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్ ప్రభుత్వంలో మరిచేపోయారు.
ఎస్
ఎలా మరిచిపోయారంటే అది అవినీతి కింద మారడంతో వాళ్ళు మర్చిపోయారు. ఈ పంచాయత్
అసలు ఆ పంచాయతీ వ్యవస్థనే పవన్ కళ్యాణ్ గారు లాంటి గొప్ప నాయకుడి చేతిలో పెట్టారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు.
భ్రష్టు పట్టించారు. ఇప్పుడు అది గుర్తించి పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైన పంచాయతీరాజ్ శాఖని కేటాయించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు.
Yes yes
అయితే ఈ దీని మీద ఆయన సమగ్ర నివేదికని నిన్న సమీక్ష సమావేశంలో చంద్రబాబు నాయుడు గారికి అందించడం జరిగింది.
ఓకే
దానికి తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు గారు 998 కోట్లు విడుదల చేయడం జరిగింది. అర్బన్లో 450 అంటే 500 కోట్ల దాకా విడుదల చేయడం జరిగింది. ఏది ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ కింద. అయితే దాని కింద చేయాల్సిన పనులు ఎన్ని ఉంటాయంటే sir, is a drinking water supply అనేది ఉంటుంది గ్రామ స్థాయికి, రక్షిత మంచినీటి పథకాలు, రోడ్లు వేసే పథకం, అక్కడ
okay. రక్షిత మంచినీటి పథకం. ఎస్ అవును. వీధి దీపాలు,
వీధి దీపాలు, మురికి కాలువల శుభ్రణ, వీటి అన్నిటి కరెంటు బల్బులు, వీటిలో ప్రతిదీ ఊరికి ప్రతి ఇంటికి ఒక బాత్రూమ్, బెడ్, అది మరుగుదొడ్లు, ఇట్లా ప్రతిదీ గ్రామ వ్యవస్థని లేపడానికి, అంటే పల్లెలే అభివృద్ధి చేయడానికి, దేశానికి పల్లెలే పట్టుకొమ్మలని పెద్దలు అన్నారు.
మరుగుదొడ్లు, ఎస్, అభివృద్ధి చేయటానికి, yes yes,
so వీటిని గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు వెంటనే అమౌంట్ విడుదల చేయడం జరిగింది నిన్న. ఏది నిన్న సమీక్ష సమావేశం అయిపోయిన వెంటనే ఇది చేయడం జరిగింది.
okay okay
మరి జగన్ ప్రభుత్వంలో ఇది ఎలా ఉందంటే సార్, రోడ్లు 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 శాంక్షన్ అయినట్టు రాసిచ్చారు, కానీ వాటిని తినేశారు అకౌంట్లోకి. శాంక్షన్ అన్నట్టు బిల్డప్లు కొట్టారు వాళ్ళ స్థానిక ఎమ్మెల్యేలు, కానీ ఆ రోడ్ల యొక్క అమౌంట్ తినేశారు. వీధి బల్బులు కూడా దానికి ఒక అమౌంట్ కూడా అని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం ఇలా ఇచ్చి అవి సొమ్ముని కాజేశారు. మురికాల శుభ్రనే లేదు, మురికాల శుభ్రం లేదు, కానీ దాని మీద దోమలు అని చెప్పేసి, దోమల పథకం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని కూడా కించపరచడం జరిగింది. సో అవి శుభ్రం చేయకపోగా కలుషిత విధంగా తయారయ్యి ప్రజల హెల్త్లు కూడా పోయినాయి.
ఓకే
సో వీటన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి సారించి దీనికి అమౌంట్ విడుదల చేయడం జరిగింది. కానీ రేపు ఒక 2-3 రోజుల్లో కొన్ని వందల గ్రామాల్లో గ్రామ తీర్మానాల సభలు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ కార్యక్రమం జరగబోతుంది.
okay
అంటే గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జన్మభూమి లాంటి కార్యక్రమాలు ప్రతి పల్లెటూరికి చేశారు ఆయన.
okay
ఎందుకంటే ఊరిని శుభ్రంగా చేసుకోవడం, ఊరిని యొక్క డెవలప్మెంట్ని వాళ్ళు వాళ్ళే గుర్తించుకొని వాళ్ళకి అవసరమైన మౌలిక సదుపాయాలు వాళ్ళు గుర్తించి చేయడం అనేది అప్పట్లో అలాంటి ప్రోగ్రామ్స్ చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది.
ఓకే
సో ఇప్పుడు దీని ద్వారా ఏంటంటే గ్రామ తీర్మానాలు అని చెప్పేసి రేపు కొన్ని వందల గ్రామాల్లో గ్రామ తీర్మానాల సభలు జరగబోతున్నాయి. ఆ సభ తీర్మానం ద్వారా అక్కడి ప్రజలకి ఆ ఊరికి సంబంధించిన కొన్ని పనులేంటి, వాళ్ళకి జరగబోయే పనులేంటి, వాళ్ళకు అసలు కోల్పోయిన పనులేంటి, ఇవన్నీ గుర్తించడం ద్వారా గ్రామ సభ ద్వారా కొన్ని తీర్మానాలు చేయడం జరగడం స్టార్ట్ అవబోతుంది. ఆ తీర్మానాలు తగ్గట్టు ఏ ఊరికి ఏం కావాలి అంటే వీధి లైట్లు, అసలు కరెంటు బల్బులే లేవా, అసలు కరెంటు స్తంభాలే లేవా, మురికి కాలువలు ఎట్లా పడితే అసలు చేయలేదా, చేసింటే అవి ఎలాగున్నాయి, రక్షిత మంచినీటి ఇప్పటికీ లేవు కొన్ని గ్రామాలకి. చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో శంకుస్థాపన చేసిన వాటర్ ట్యాంకులు సైతం వర్క్ చేయలేదు. సో ఇవన్నీ తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారు అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఆ వైసీపీ పందులు ఆఖరికి గ్రామ స్థాయిలో పంచాయతీరాజ్ శాఖ కింద ఇంత అమౌంట్ని రిలీజ్ చేసుకుంటూ ఒక పేపర్ వారికి, ప్రకటన వారికి, అర్బులు అర్బంటాలు తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు, కానీ వాటి మీద దోచుకుంది మాత్రం చాలా ఉంది. సో వాటిని పటిష్టం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది. వాటి విధంగానే ఇదొక్కటి ఇది మొత్తం చూస్తే నిన్న సమీక్షలో is a Pawan Kalyan Naidu గారికి కూడా చాలా గౌరవాన్ని తీసుకొచ్చే ప్రక్రియ ఇది.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు దాదాపు ఆయన పదవిని అలంకరించిన తర్వాత 38,000 గ్రామ పంచాయతీల్లో ఆయన సమీక్షలు నిర్వహించారు.
ఏరుకు పదవిని అలంకరించిన తర్వాత సమీక్షలు నిర్వహించారు. ఇన్ని రోజులు ఆయన చేసింది సమీక్ష నిర్వహించి ఏ గ్రామం ఎలా కుంటుపడింది, అభివృద్ధి ఎలా కుంటుపడిందని తెలుసుకొని నిన్న చంద్రబాబు నాయుడు గారి సమీక్షల్లో మొత్తం చెబితే ఆయన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వెంటనే అమౌంట్ రిలీజ్ చేయడం జరిగింది.
ఎస్ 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 ఎంత అమౌంట్ రిలీజ్ చేశారు?
998 కోట్లు is గ్రామ స్థాయిలో, అర్బన్ స్థాయిలో 500 కోట్లు, అంటే దాదాపు 1500 కోట్లు.
ఓకే ఓకే, మొత్తం దాదాపు 1500 కోట్లు
ఏంటి ఇప్పటి వరకే, రేపు ఇప్పటి వరకే జస్ట్ మొదలు పెట్టడానికి, రేపు తీర్మానాలు అయిన తర్వాత మళ్ళీ ఒక రిపోర్ట్ వచ్చి ఏ గ్రామానికి ఎలా అని చెప్పేసి వాటి యొక్క లీస్ట్ని తీసుకొని కూడా ఇంకా చేయడం జరగబోతుంది.
ఇప్పటి వరకు జస్ట్ మొదటి విడత. ఓకే yes
ఎందుకంటే గ్రామ స్థాయి ఎంత కుంటిపడిందో పల్లెటూరు ఉన్న ప్రజలకు తెలుసు.
okay yes
అసలుకి ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే పరుగులు పెట్టేది, ఒక ఇది అక్కడే డెవలప్మెంటు అనేది కనిపించేది.
yes
ఇప్పుడు అసలుకి ఏమీ లేదు, ఏమీ లేదు. అంటే విఆర్ఓ ఎంఆర్ఓను కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తించి మరీ గ్రామ స్థాయికి ఏం కావాలో పనులు చేయించాడు. కానీ ఇప్పుడు అది లేదుగా. సో ఇవన్నీ గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్ళడం జరుగుతుంది. రేపు ఆ గ్రామ స్థాయిలో జరిగే డెవలప్మెంట్ మనందరం చూడబోతున్నాము. అసలుకి సార్ కొన్ని ఊర్లలో అయితే వీధి దీపాలు లేవు. ఆ వీధి దీపాల మీద కూడా దోచుకు తిన్నారు వైసీపీ పందులు.
yes
అసలు మురికి కాలువను శుభ్రమే చేయలేదు.
yes.
అంటే ఎట్లా పడితే రోడ్లు లేవు, రోడ్ల మీద విచ్చలవిడిగా మురికి కాలువలు, అసలుకి అవి మరుగుదొడ్ల నిర్మాణం అంటూ అవి లేవు. అసలు ఒక గ్రామ స్థాయి డెవలప్మెంట్ లేదు. ఆయన వేసుకున్న ఒక గ్రామ సచివాలయం అంటూ రంగులు వేసుకునే డెవలప్మెంట్ తప్ప మనకు కనిపించేది ఏమీ లేదు. ఆ రంగులు కూడా రిటర్న్ ఖర్చు మళ్ళీ బొక్క
అసలు ఇటువంటి గ్రామ పంచాయతీ వ్యవస్థని ఒక అంటే ఒక నిబద్ధత కలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఆయన పెట్టినప్పుడే అసలు అది గ్రామ పంచాయతీ వ్యవస్థని ఎంతలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారో మనకు అర్థమైపోయింది.
పెట్టినప్పుడే అది మనకి సార్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనదే కావచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క గ్రామీణాభివృద్ధి శాఖ కానీ పంచాయతీరాజ్ శాఖ కానీ వాటి యొక్క డెవలప్మెంట్, వాటి యొక్క ఆ బలం తెలుసు చంద్రబాబు నాయుడుకి తెలుసు.
ఎస్ ఎస్
కాబట్టి ఇన్ని రోజులు సమీక్ష సర్వేశాలు పవన్ కళ్యాణ్ గారు పదవి అలంకరించినప్పటి నుంచి ఈ రోజు దాకా వాటి మీద ఒక రీసెర్చే చేయడం జరిగింది.
ఎస్
చేసి సార్ ఇది సార్ గ్రామ తీర్మానాలు ఏర్పాటు చేయబోతున్నాం మనం కొన్ని వందల గ్రామాల్లో, సో ఇలాంటి డెవలప్మెంట్ కావాలి, ఈ ప్రాబ్లం ఉంది, జగన్ గారి ప్రభుత్వంలో ఇదంతా పోయిందని చెప్పేసి ఆయన చెప్పితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు అమౌంట్ రిలీజ్ చేసాడని చెప్పేసి మీకు చెప్పాను.
అవును.
అయితే ఇమీడియట్గా ఆ ప్రోగ్రామ్స్ ద్వారా ప్రజల యొక్క అభివృద్ధి అంటే ఉపాధి హామీ పథకాన్ని కూడా నీరు పార్చారు.
ఎస్ అవును.
అంటే ప్రజలు వాళ్ళ పొలాల్లో, ఆ పొలాల గట్టున ఊరికి సంబంధించిన చెరువు పనులు కానీ, ఇక్కడ చెరువు పనులు కానీ, పొలాల పనులు కానీ వాటికి సంబంధించిన ఏదైనా సరే ఈ గ్రామీణ వ్యవస్థ దగ్గర అంటే పంచాయతీరాజ్ శాఖ కింద ఇవన్నీ ఆ ఊరికి ఏం కావాలో మనిషి, ప్రతి మనిషి, ప్రతి కుటుంబము, ప్రతి గ్రామం, ఇక్కడ బాగా చెప్పాలంటే ప్రతి కుటుంబం ప్రతి గ్రామాన్ని చాలా శ్రద్ధగా డెవలప్మెంట్ చేయడానికి కూడుకుంటున్న ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది. సో ఇదేంటంటే సార్, వీటిని జగన్ గారు నిర్వీర్యం చేశాడు, వీటిని చాలా దోచుక తిన్నాడు.
ఎస్.
దీనివల్ల గ్రామీణ ప్రజలు డెవలప్మెంట్ అనేది లేదు, వ్యవస్థనే సర్వనాశనం అయిపోయింది.
గ్రామీణ వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది.
వీటి కింద కొన్ని వేల కోట్లు కూడా దోచుకున్నారు సార్.
ఎస్ ఎస్.
అంటే వాళ్ళ వైసీపీ ఎమ్మెల్యే దగ్గర నుంచి మండల స్థాయి దగ్గర నుంచి సర్పంచ్ దాకా వీళ్ళందరూ దోచుకు తిన్నారు. కానీ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారో అప్పటి నుంచి, నిన్న ఎప్పుడైతే అమౌంట్ శాంక్షన్ చేశారో అప్పటి నుంచి వీటి మధ్యలోనే ఈ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఉన్న ప్రతి పంచాయతీరాజ్ యొక్క వ్యవస్థలో ఉన్న సర్పంచులు, ఉప సర్పంచులు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు సైతం కూటమి ప్రభుత్వం వైపు లొంగి, అరే మేము జగన్ ప్రభుత్వంలో కొన్ని చేయలేదు, కొన్ని మేము అంతా సర్వనాశనం చేశాము, ఇప్పటికైనా మన గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి, మన పంచాయతీరాజ్ని పైకి తీయాలని చెప్పేసి స్వచ్ఛందంగా వాళ్ళే జాయిన్ అయ్యే పరిస్థితులు మనం చాలానే చూస్తూ వచ్చాం.
జెడ్పీటీసీలో.
మొన్న చూస్తే సార్, బాలకృష్ణ గారి సమక్షంలో ఒక మున్సిపాలిటీ చైర్మన్తో సహా మొత్తం జాయిన్ అయ్యారు. అంటే ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా కూటమి ప్రభుత్వంలోకి జాయిన్ అయిపోతున్నారు. అంటే వాళ్ళ గ్రామ అభివృద్ధికి కొరకు చంద్రబాబు నాయుడు యొక్క విజన్ చూసి వాళ్ళు కూడా పరుగులు పెట్టించుకోవాలని పవన్ కళ్యాణ్ శ్రమను కూడా గుర్తించి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి శ్రమను కూడా గుర్తించి స్వచ్ఛందంగా వాళ్ళే జాయిన్ అయిపోయారు.
ఎస్. పవన్ కళ్యాణ్ గారి శ్రమను కూడా చూసి. Yes yes
అంటే ఇక్కడ చూడండి ఎలా డెవలప్మెంట్, ప్రజలు ఎలా కదిలి వస్తున్నారో.
yes
Chandrababu Naidu గారి విజన్ గుర్తించి ఆ సర్పంచులు కూడా వస్తున్నారు. ఈ సర్పంచులు రావడానికి కూడా కారణం వన్ ఆఫ్ the Pawan Kalyan గారు కూడా చేస్తున్న పనులు, సమీక్షల ద్వారా ఆయన తెలుసుకొని పటిష్టం చేయడం ద్వారా కూడా సర్పంచులు, ఉప సర్పంచులు లాంటి పంచాయతీరాజ్ కార్యదర్శి అనే వాళ్ళు కూడా మొత్తం జాయిన్ అయిపోతున్నారు.
yes
అసలు పంచాయతీ కార్యదర్శి అని అంటాడు పనులు కొన్ని ఉంటాయి సార్, గ్రామీణ గ్రాంట్లను తీసుకెళ్ళడం, ఊర్లో ఎంతవరకు డెవలప్మెంట్ అవుతుందని పంచాయతీ కార్యదర్శి ఇవన్నీ చూస్తూ ఉంటాడు. అసలుకి అలాంటి ఒక పదవి ఉందనే వాడు ఒకడు ఉన్నాడని చెప్పేసి ఇవన్నీ మర్చిపోయారు ప్రజలు.
yes
so వీటన్నిటి పటిష్టం చేయడం ద్వారా ఒక గ్రామం డెవలప్మెంట్ అయితే ఒక మండలం డెవలప్ అయినట్టు, మండలం డెవలప్ అయితే జిల్లాకి డెవలప్ అయినట్టు, జిల్లా డెవలప్ అయితే రాష్ట్రమే డెవలప్ అయినట్టు. వీటన్నిటి గుర్తించడం ద్వారా ప్రజలకి హెల్త్తో పాటు అభివృద్ధితో పాటు మొత్తం లభించనున్నాయి.
yes.
So వీటి తగ్గట్టుగానే కొన్ని పరిశ్రమలు కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు కదా. వీటికనంగా ఏ ఊర్లో ఏ ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకి ఎలాంటి మనం ఉపాధి కల్పించగలం అనేది కూడా తెలిసి వస్తుంది. వాటి తగ్గట్టు కూడా ఆ పరిశ్రమల వాళ్ళకు కూడా జాబ్ ఇవ్వడం లాంటివి కూడా ప్రతిదీ లింకప్ అయి ఉంది సార్.
ఓకే
ఒక వ్యవస్థ ఒక విధంగా చెప్పాలంటే అసలుకి ఇది ఎంపడే ఇంత త్వరగా చంద్రబాబు నాయుడు గారు రాగానే వెంటనే పవన్ కళ్యాణ్ గారు తీసుకొని ఇంత త్వరగా స్టార్ట్ చేయడం, ఇంతే త్వరగా డబ్బులు రిలీజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అసలుకి చెప్పాలంటే జగన్ ప్రభుత్వంలో వ్యవస్థ నాశనం చేయడంతో పాటు డబ్బులు రిలీజ్ చేయలేదు, వాటి మీద పేర్లతో దోచుకోవడం కూడా జరిగింది.
ఓకే.
అసలు ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే కళ్ళకు అద్దుకోవాలి సార్ ఒక ప్రభుత్వం అంటే. సో చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో జన్మభూమి లాంటివి పంచాయతీరాజ్ వ్యవస్థ కింద ఆ ఊరు గ్రామాలకు కూడా ఇవన్నీ ఇంక్లూడ్ చేయడం దేనికి? మన జన్మభూమి, మన ఊరు, మన గ్రామం అని డెవలప్మెంట్ చేసుకోవడానికే కదా.
ఎస్
సో ఆ జగను పందికొక్కలు దోచుకోవడం తప్పితే ఇంకేం తెలుస్తుంది సార్ వాళ్ళకి?
ఎస్.
సో పరుగును పెట్టించడం. ఇంకోటి చూడండి సార్, కొన్ని గ్రామాల్లో గ్రామ తీర్మానాలు కూడా జరుగుతుంటాయి. అప్పుడు తెలుస్తుంది సార్ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, వాటి మీద ప్రజలు ఎలా పోరాడారో మనకి ఇంకా తెలిసి వస్తాయి.
ఓకే.
సో అప్పుడు ఇంకా మనం ఎక్కువ మాట్లాడుకుందాం sir.
Okay okay, thank you అండి. చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, deputy cm pawan kalyan గారు, వీళ్ళిద్దరూ పంచాయతీరాజ్ వ్యవస్థని గ్రామాల్ని పట్టుగొమ్మలుగా అభివృద్ధి చేసే కార్యక్రమంలో మొదటి విడతగా ప్రభుత్వం వచ్చిన 3 నెలల లోపే 1500 కోట్లని శాంక్షన్ చేసి అభివృద్ధి పదంలో గ్రామాలను తీసుకెళ్లాలనే ఆలోచన అయితే చాలా అద్భుతంగా ఉంది.
సార్ కోర్టులో చేయడం జరుగుతుంది.
సో మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
అంటే దీంట్లోనే సార్ అభివృద్ధి సంక్షేమం రెండు అక్కడే start అయ్యేది.
Yes yes yes, okay okay, thank you అండి.
సో అందుకే సార్ ఇది చేశారు. Thank you sir, thank you sir.